ఈరోజు 04-05-2025వ తేదీన జగద్గురుపీఠం రాజమహేంద్రవరానికి వచ్చిన పేషెంట్లు, వాలంటీర్లకు అపూర్వ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారు అల్పాహారం మరియు భోజనములు ఏర్పాటు చేసినారు. వీరికి మాస్టర్ గారి ఆశీస్సులు. అల్పాహారం మరియు భోజన విరాళాల కోసం దాతలు వీడియో వివరణలోని నంబర్కు లేదా Google Pay, PhonePe ద్వారా కనిపించే QR స్కానర్కు కూడా పంపవచ్చు.
అమ్మ వెనక్కి వెనక్కి ఉండాలి. మొబైల్ ఎలా పడితే
తీసేస్తా.
నీ అలాగే నీకు తీయడం వచ్చు కదా, తీసే.
నువ్వు పొట్లం పక్కన పెడతారులేవే.
వస్తానన్నాను.
ఇచ్చే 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 తిది.
మంచిగా అమ్మ ఇక్కడ వీడియో తెస్తున్నాం కదా, బాగోదు. లైన్లో ఉంటుంది, లైన్లో వచ్చేస్తుంది, వెళ్ళి తినే.
మీరు వెళ్ళిపోండి, ఎలా వెళ్ళిపోండి అమ్మా.
అలాగే. మంచినీళ్ళు వస్తున్నావా లైన్లోకి? మరి దగ్గర అక్కడ మంచినీళ్ళు ఉన్నాయండి గ్లాసు.
మంచిలు అక్కడే ఉన్నాయమ్మా, వెళ్ళండి. మంచిలు అక్కడే ఉన్నాయి, వెళ్ళండి అమ్మా. ఇచ్చాను. చూడు, వచ్చిన వాళ్ళు వస్తారు చూడు. ఈ వారం రారా బ్యాచ్.
అలా వెళ్ళిపోండి అమ్మా.
అదే అబ్బాయి వస్తారు. వచ్చాడు.
సరిపోతుంది.